ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
ముప్పై సంవత్సరాల వర్గీకరణ సమస్యకి కూటమి ప్రభుత్వం ముగింపు పలికిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ తెలిపారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర కేబినెట్ వర్గీకరణకి ఆమోదం తెలిపినందున ధన్యవాదాలు తెలిపారు. వర్గీకరణ అంశంపై వైసీపీ ఎలాంటి ప్రకటన చేయకపోవడం సరికాదని తెలిపారు. వర్గీకరణ అంశంలో వైసీపీ శాసనసభ, శాసన మండలిలో సపోర్టు చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ జనసేన సమితి సభ్యులు బాలస్వామి, జోసెఫ్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
న్యాయమైంది. ఎస్సీల్లో ప్రధానంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది, దీన్ని పరిష్కారం కావాలని అనేక మంది సపోర్ట్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడే రెండు వేలలో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ద్వారా నాలుగేళ్ళు చాలా ఇరవై ఐదు వేల పోస్టులు ఇంప్లిమెంట్ చేయడం రావడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కూడా అన్ని పార్టీలు, Congress party, C P I, C P M, B J P, అన్ని పార్టీలు కూడా ఈ వర్గీకరణ సమస్యని సపోర్ట్ చేశారు. Not only రాజకీయ పార్టీలు, సమాజంలో ఉన్న సభ్య సమాజం మొత్తం కూడా, సివిల్ సొసైటీ మొత్తం కూడా, అన్ని కులాల వారు కూడా ఇది న్యాయమైన సమస్య, వాళ్ళకున్న అవకాశాలని ఇద్దరు అన్నదమ్ములు పంచుకుంటే బాగుంటుంది కదా అనే ఒక సూచన చేస్తూ ఉన్నారు. దాని టెక్నికల్ అబ్జెక్షన్ వలన రకరకాల స్టేజీల్లో వచ్చి చివరికి సుప్రీంకోర్టు ద్వారా ఒక మంచి పరిష్కారం జరిగింది. ఇది దళితుల ఐక్యతకి ఇది పెద్ద పునాదిగా, ఇది మంచి నిర్ణయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయటానికి ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వానికి, కూటమి నాయకత్వం మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాకు ఇన్ని సంవత్సరాల మా పోరాటాన్ని గుర్తించినందుకు, మాదిగలకి న్యాయం చేసినందుకు కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈ ఈ సెషన్లోని రేపో ఎప్పుడో బిల్ పెట్టి దాన్ని ఆమోదించి వెంటనే వేగ ప్రక్రియ వేగవంతం చేయాలని కోరుతా ఉన్నాము. అదే రకంగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మన రాష్ట్రంలో ఒక్క పార్టీ తప్పితే అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. వర్గీకరణ మీద ఎలాంటి నిర్ణయం ప్రకటించిన పార్టీ ఒక్క వైసీపీ పార్టీ మాత్రమే. రాష్ట్రం అన్ని పార్టీలు చిన్న చితక వాళ్ళకి ఉన్న అవకాశాల్లో అన్ని పార్టీలు తమ వాయిస్ వినిపించారు, తమ మద్దతు తెలియజేశారు. ఈవెన్ ప్రజా సంఘాలు కూడా, అభ్యుదయ రచయిత సంఘము, విరసము, ఇంకా అనేక రకాల కళామండళ్ళు అందరూ కూడా మద్దతు తెలియజేశారు. అసలు దా మన ఆంధ్రదేశంలో, ఉమ్మడి ఆంధ్రదేశంలో కానీ ఇప్పుడు సపరేట్ రాష్ట్రంలో కానీ వర్గీకరణని సమర్థించని ఒక్క రాజకీయ వ్యవస్థ కూడా లేదు, ఎక్సెప్ట్ వైసీపీ. కనుక ఇప్పటికైనా నేను వైసీపీ పార్టీకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వాళ్ళు నిర్ణయాన్ని పునరాలోచించి ఎస్సీలకి న్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు?